Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఫుల్ కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇదైతే మనకి ప్రొద్దుటూరులో అయితే సేల్కి వచ్చింది. ఈ ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక ఇప్పుడు వీడియోలో వీడియోలో అయితే కనుక చూడగలుగుతారు. కాకపోతే కనుక మనకు వచ్చేసి ఈ ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అనేది మొత్తం వీడియోలోనే మీకు చెప్తాను. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి డూప్లెక్స్ హౌస్ అనమాట. ఇప్పుడు వచ్చేసి రెండు ఇళ్ళు అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది దాని పక్కన ఉన్నటువంటి ఇంకొకటి అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఇంటి విషయానికి వస్తే కనుక మనకు వచ్చేసి నాలుగు సెంట్ల రెండు వందల లింకులు అయితే కనుక నిర్మాణం చేశారు. ఎక్సలెంట్గా నిర్మాణం అనేది జరిగింది. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో అయితే కనుక మీకు వీడియోలోనే పూర్తిగా అయితే కనుక అర్థమవుతుంది. ఈ ఇంటికి సంబంధించిన వీడియో సంబంధించి మనం వచ్చేసి రెండు పార్ట్లుగా అయితే కనుక వీడియో తీసినాను ఆల్రెడీ. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హౌస్ సంబంధించిన వీడియో అనమాట. ఇంకొక వీడియో నెక్స్ట్ వీడియో వచ్చేసి టుమారో అయితే కనుక నేను ఈ అప్లోడ్ అయితే కనుక చేస్తాను అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఇంటి ముందర కూడా వచ్చేసి పార్కింగ్ ప్లేస్ సంబంధించిన ప్లేస్లో అయితే కనుక చూడొచ్చు. మనకు వాల్కి సంబంధించి చాలా అట్రాక్టివ్గా ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ అనేది చేసినారు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు పార్కింగ్ ప్లేస్ సంబంధించి ఎంత నీట్గా అనేది వర్క్ అనేది జరిగింది అనేది అయితే మీరు వీడియోలో అయితే గమనించగలరు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు ఈ వీడియో సంబంధించి అయితే కనుక ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఈ ఇంటికి సంబంధించిన వీడియో అయితే చాలా నీట్గా వచ్చింది. దీనికైతే కనుక కంపల్సరీ అయితే కనుక ఒక డెబ్బై ఎనభై లైక్స్ అనేది వస్తాయని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది మీ చేతుల్లో ఉంది. వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మన ఇంటికి సంబంధించిన ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులో అయితే కనుక సేల్కి అయితే ఉంది అనమాట. ఎవరైనా ఈ హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు చూస్తున్నాము మెయిన్ డోర్ సంబంధించి ఇది తూర్పు ఫేస్తో ఉన్నటువంటి మెయిన్ డోర్ సంబంధించిన వుడ్ వర్క్ సంబంధించి సేఫ్టీ డోర్ అనేది ఒకటి ఉంది. ప్లస్ వచ్చేసి ఈ లాక్లో ఉండడం వల్ల అయితే కనుక మెయిన్ డోర్ అయితే కనుక చూపించలేకపోయాను. మనకు వచ్చేసి వాస్తు ప్రకారం ఉండాలని చెప్పేసి మనకు ఉత్తరం ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఉత్తరం ఫేస్తో ఉన్నటువంటి మెయిన్ డోర్ సంబంధించి అయితే కనుక ఇది ఫుల్ వీడియో చూసిన తర్వాతనే ఎవరైనా కాంటాక్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక మేము ప్రతి ఒక్క వీడియో సంబంధించి ఈ విధంగానే తెలుపుతాం. వీడియో అనేది ఫుల్గా చూస్తేనే ఈ ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో తెలుస్తుంది. ఇప్పుడు మెయిన్ మనకు ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి మెయిన్ డోర్ నుండి చూస్తే కనుక మనకు చూడొచ్చు, ఫ్లోరింగ్ సంబంధించి అయితే కనుక గ్రానైట్స్ అయితే కనుక చాలా నీట్గా వర్క్ అనేది జరిగింది. ఇంటికి సంబంధించి మనకు వచ్చేసి మెయిన్ డోర్కి ఆపోజిట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ అంటే తూర్పు ఫేస్ ఉన్నటువంటి మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్ ఇచ్చినారు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్ అనమాట. తూర్పు ఫేస్ ఉన్నటువంటి మెయిన్ డోరు మనం చూస్తున్నాము. మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి టీవీ స్టాండ్ ఉంది. ప్లస్ వచ్చేసి మనకు రైట్ సైడ్ వచ్చేసి ఉత్తరం ఫేస్తో ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట.
ఈ ఇంటికి సంబంధించిన వర్క్ అయితే కనుక ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదండి, ఫుల్ కంప్లీట్ అయిపోయింది అనమాట. మీరు రెడీ టు మూవ్ గానే ఉంది. ఈ హౌస్ ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం తప్పక విజిట్ చేసి చూడవలసిన హౌస్ అనమాట. టీవీ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి మెట్లకి కింద ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక మనకు వుడ్తో వుడ్తో చేసినటువంటి కబోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేసినారు. ప్లస్ స్టైల్ ఇకపోతే మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసము ఒక పెద్ద కిటికీ అనేది అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు. ఇప్పుడు సీలింగ్ సంబంధించి చూడొచ్చు, పిఓపితో అయితే కనుక చాలా చాలా నీట్గా వర్క్ అనేది జరిగింది. అట్రాక్టివ్గా ఉన్నటువంటి మంచి మంచి డిజైన్స్ అనేది ఈ హౌస్ ప్రత్యేకత అనమాట. మనకు లైటింగ్స్ కూడా మీరైతే కనుక ప్రొవైడ్ అనేది చేసినారు, ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేసినారు. చాలా అట్రాక్టివ్గా ఉంది. మీరైతే కనుక తప్పకుండా మీరు వచ్చి విజిట్ చేసి చూడాల్సిన హౌస్. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ తీసుకోవాలని సెర్చింగ్లో ఉంటారనమాట. వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి టీవీ స్టాండ్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్కు వెళ్ళే ప్లేస్లో అయితే కనుక ఒక ఆర్చ్ లాగా వుడ్తో చేసినటువంటి ఆర్చ్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. టీవీ స్టాండ్కి సంబంధించి మన వుడ్ వర్క్ సంబంధించి అయితే కనుక నీట్గా వర్క్ జరిగింది. ప్లస్ చిన్న చిన్న ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు. ఇప్పుడు మన స్ట్రైట్ చూసినట్టు వచ్చేసి ఒక వాల్కి వచ్చేసి చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి వాల్ పేపర్ అనేది వాల్ పేపర్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఎంతో ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనం టీవీ స్టాండ్ సంబంధించిన ఎల్ఈడి లైట్స్ అనేది మీరు గమనించగలరు. ఈ వీడియో సంబంధించి మనకు టీవీ స్టాండ్కి ఇప్పుడు చూస్తున్న టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మెయిన్ డోర్ ఉంది. రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్కి, దేవుని గుడికి, ప్లస్ వచ్చేసి బెడ్రూమ్స్కి వెళ్ళే ప్లేస్ అనేది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్కి వెళ్ళే స్టార్టింగ్ ప్లేస్లో అయితే కనుక వుడ్తో ఆకర్షణీయంగా ఒక ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మనకు ఈ ఆర్చీలోనే చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి మిర్రర్తో అట్రాక్టివ్గా చేసినటువంటి ఒక మిర్రర్ అనేది డిజైనింగ్తో చేసినటువంటి మిర్రర్ అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు ఈ వాల్ వచ్చేసి మనకు మెయిన్ డోర్కి ఆపోజిట్లోనే వస్తుంది. ప్లస్ వచ్చేసి తాపలకి ఈ పక్కనే వచ్చేసి ఈ వాల్ అనేది ఉందన్నమాట. ఈ చూడొచ్చు అయితే కనుక ఈ వాల్ సంబంధించిన వాల్ పేపర్ అయితే చాలా అట్రాక్టివ్ అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకు సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు, చాలా నీట్గా ఉంది వర్క్ అనేది. ఈ వీడియోలో అయితే కనుక కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయితే కనుక కలర్స్ అనేది కనిపిస్తున్నాయి. మీరు డైరెక్ట్ వచ్చి లైవ్ విజిట్ చూస్తే కనుక ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అయితే కనుక అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి మెట్ల కింద మెట్ల కింద వచ్చేసి మనకు వుడ్తో ఆకర్షణీయంగా చేసినటువంటి కబోర్డ్స్ అనేవి ఉన్నాయన్నమాట. మన వచ్చేసి మనకు ఈ తాపలకు సంబంధించిన మిర్రర్ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా ఉన్నటువంటి వర్క్ అనేది జరిగింది అనమాట. మన ఛానల్ సంబంధించి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది ప్రొవైడ్ చేసినారు. వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక జాయిన్ కావాల్సింది రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి దేవుని గుడికి సంబంధించి మెయిన్ డోర్ అయితే కనుక వుడ్తో చాలా అట్రాక్టివ్గా అయితే కనుక జరిగింది అనమాట వర్క్ అయితే. నాలుగు సెంట్ల రెండు వందల లింకులతో నిర్మాణం చేసినటువంటి తూర్పు నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకు వచ్చేసి సేల్కు ఉంది ప్రొద్దుటూరులో. ఈ ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసి బ్యాంకు లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే బిల్డర్ అనే నిర్మాణం అనేది జరిగింది.
ముప్పై తొమ్మిది అడుగులు వెడల్పు, నలభై మూడు అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ దేవుని గుడికి సంబంధించిన మెయిన్ డోర్ అయితే కనుక వుడ్తో ఆకర్షణీయంగా నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము మీ దేవుని గుడికి ఆపోజిట్లో ఒక బెడ్రూమ్ ఉంది. ప్లస్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెన్ అనేది ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి కిచెన్ సంబంధించి మనకు వర్క్ సంబంధించి అయితే కనుక వుడ్ వర్క్ సంబంధించి కబోర్డ్స్ అనేది చాలా నీట్గా అనేది నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇకపోతే ఈ ఇంటికి సంబంధించిన మనకు హైలైట్ చెప్పుకోవాలంటే కనుక మంచి ప్లానింగ్, ప్లస్ వచ్చేసి చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి పెయింట్ సంబంధించి, ప్లస్ విశాలమైన హాలు, ప్లస్ వచ్చేసి విశాలమైనటువంటి బెడ్రూమ్ ఉంది. ప్లస్ వచ్చేసి కబోర్డ్ సంబంధించి కానీ నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా నిర్మాణం అనేది జరిగిందనమాట. ఈ ఇంటికి సంబంధించి పార్ట్ వన్ వీడియో అనమాట ఇది. పార్ట్ టూ సంబంధించి వీడియో అనేది నెక్స్ట్ డే అనేది అప్లోడ్ అనేది చేస్తాను అనమాట. వీడియో అనేది కొద్దిగా లెంత్గా కావడం వలన అయితే కనుక నేను మొత్తం అయితే కనుక ఈ హౌస్ సంబంధించి వీడియో అనేది పెట్టలేదన్నమాట. మనం చూసినటువంటి హౌస్ ఏ విధంగా నిర్మాణం జరిగిందో సేమ్ యాజ్ it అయితే కనుక పక్కన ఇంకొక ఇల్లు అయితే కనుక సేల్కి అయితే ఉందన్నమాట. రెండు ఒకే విధంగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కనుక ఒక ఇల్లు అయితే కనుక నాలుగు సెంట్ల రెండు వందల లింకులు ఉంది, ఇంకొక ఇల్లు అయితే కనుక కొద్దిగా తక్కువ అనేది ఉందన్నమాట. ఇకపోతే ఈ ఇంటి వీడియో సంబంధించి నేనైతే కనుక ఫుల్ డీటెయిల్స్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. అక్కడ అయితే కనుక మీరు ఏదైనా మీరు గమనించగలరు. ఇకపోతే కనుక మనం చూస్తున్నాడు మెయిన్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ సంబంధించి చూడొచ్చు ఎంత విశాలంగా ఉందో. ప్లస్ వచ్చేసి బెడ్రూమ్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి టీవీ స్టాండ్ ఇచ్చినారు. టీవీ స్టాండ్ పక్కనే వచ్చేసి కబోర్డ్స్ అనేది స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా చూడొచ్చు, చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి పిఓపి అయితే కనుక డిజైన్ అనేది చేసినారు. ఇక్కడ కూడా ఒక ఫ్యాన్ అనేది ప్రొవైడ్ చేసినారు. కబోర్డ్స్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు ఒక మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఉంది, ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఉంది. అలాగే ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా ఒక టీవీ స్టాండ్ అనేది కూడా ఉంది అనమాట. ఈ ఇంటికి సంబంధించి వీడియో కొద్దిగా లెంత్ కావడం వలన నేనైతే కనుక తక్కువ వీడియో అనేది మీ ముందుకు తీసుకురాగలిగాను. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిందే. ఇంకా వచ్చేసి పైన దీనికి మించి ఉంది హౌస్ అయితే కనుక ఆ వీడియో అయితే అనేది మిస్ కావద్దనేసి మీకు తెలియజేస్తున్నాను అనమాట. చిన్న చిన్న మిస్టేక్స్ అనేది ప్రతి ఒక్కరు జరుగుతుంటాయి. ఎందుకంటే కనుక నేను కూడా అలాగే చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి కూడా కొన్ని జరుగుతుంటాయి. ఈ వీడియోలో కూడా ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీకు క్షమించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియో అయితే కనుక అదిరిపోద్ది, అది మిస్ కావద్దని తెలియజేస్తున్నాను.